శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. సింహరాశి వారికి జూన్ ఇరవై నాలుగు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే సింహరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో jothisyam చెప్పడను, జరిగింది జరుగుతుంది జరగబోయేది jothisyam ద్వారా చెప్పబడును. మీకు ఇతర ఎటువంటి సమస్యలైనా jothisyam చెప్పబడును. గురుజీ గారు వచ్చి సీతారామరాజు గారండి. మీరు సంప్రదించాల్సిన phone number double nine five nine five zero nine one nine three. చాలా నమ్మకమైన గురుగారండి. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారా jothisyam చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ప్రతి ఒక్క సమస్య కూడా అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, నాగదోషము, మీ మీద చెడు ప్రయోగాలు చేయడము, ఇలా ప్రతి ఒక్క ప్రాబ్లం కూడా మన గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదండి. నమ్మకంతో ఫోన్ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురువుగారండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక సింహరాశి వారికి వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం రేపటి రోజున వీరి జీవితంలో అనేక రకాల మార్పులు అయితే జరుగుతున్నాయి. అలాగే వీరి యొక్క లైఫ్లో కలిగేటువంటి మంచి ఎలా ఉంది, ఖచ్చితంగా ఈరోజు మీకు ఇద్దరి మధ్యన అయితే దూరం అయితే తగ్గిపోయి మీ ఇద్దరి మధ్య దూరం అయితే పెరగబోతుంది. వీరిద్దరి మధ్య దూరం అయితే దగ్గర కాబోతుంది. అసలు ఎవరు ఎవరి దగ్గర అయ్యేటువంటి సూచనలు అయితే మీ జీవితంలో జరగబోతున్నాయి, అసలు ఎవరు ఎవరికి దూరం అవుతున్నారు, అసలు ఎవరిద్దరి మధ్య దూరం దగ్గర అవుతుంది అనే పూర్తి అంశాల గురించి అయితే ఈరోజు వీడియో తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మరి ఖచ్చితంగా రేపటి రోజున మీ జీవితంలో మీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో, ఎవరైతే అభిమానిస్తున్నారో అటువంటి వ్యక్తులు మీకు దగ్గరయ్యే అవకాశాలు చాలా నిండుగా కనిపిస్తున్నాయి. కాబట్టి అసలు ఆ సందర్భాలు ఏమిటి, అసలు సింహరాశి వారికి సంబంధాల విషయంలో దగ్గర అవడం దూరం అవడం అనేది వారి యొక్క జాతకాల స్థితిగతులను బట్టి, గ్రహాల చలనాలను బట్టి మరియు వారి యొక్క వ్యక్తిత్వాల మీద ఆధారపడి ఉంటుంది. అసలు ఈ సింహరాశి వారు ఎవరెవరు దగ్గర అవుతున్నారు, వీళ్ళకి రేపటి రోజున అసలు దూరం అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి, ఇలాంటి విషయాలు కనుక చూసినట్లయితే వీరి యొక్క గ్రహచరణాల ప్రకారము వారి యొక్క వ్యక్తిత్వాల మీద ఆధారపడి ఉంటుంది. వీరిద్దరి మధ్య దూరము తగ్గే దగ్గరయ్యే సందర్భాలు చాలా అసలు కొన్ని కొన్ని విషయాలైతే ప్రత్యేకంగా ఉంటాయి. వాటన్నిటిని కూడా మనము ప్రత్యేకంగా తెలుసుకుందాము. ముఖ్యంగా గతంలో దూరమైన వారు, నాన్ క్లియర్గా ముగిసిన సంబంధాలు మళ్ళీ జీవితంలోకి రావటానికి కొద్దిగా అయితే మనకి కొన్ని కారణాలు కూడా రావచ్చు. కానీ ఆ కారణాలు అదే కాక సింహరాశిలో సింహరాశి వారికి వీరి మధ్య వీరి యొక్క జాతక రేఖలో రిలేషన్షిప్స్ కానీ, ఇది సింహరాశి వారి జాతకము అనుకూలంగా ఉండి పాత సంబంధాలు మళ్ళీ ప్రారంభమయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. అందులో వీళ్ళు ఎన్నాళ్ళుగానో ఎదురు చూసినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి గుడ్ న్యూస్లు, ప్రత్యేకమైన వార్తలు మన జీవితంలో ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. అందువలన మీరు సింహరాశి వారు ఎప్పుడు కూడా అసలు రిలేషన్షిప్ అంటే సింహరాశి వారికి ఒక గొప్ప అదృష్టం అని అనుకోవాలి. సింహరాశి వారు ఎప్పుడు కూడా ఏ పని కూడా అర్ధ పని, అర్ధాలోచన, అర్ధ మైండ్ ఆఫ్ మైండ్తో ఎప్పుడూ చేయరు. వీరు ఏ పని చేసినా కూడా ఎప్పుడైనా ఉన్నమాట మాట్లాడతారు. విన్న విధానంగానే మనసులో ఉన్నది ఎప్పుడు చెప్పేస్తూ ఉంటారు. ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా నిలబడాలనే వీళ్ళ కోరిక. అందువలన వీరికి ఎప్పుడు కూడా అడుగడుగున సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. సింహరాశి వారు వీరు ఏదైనా ఒక మంచి మాటగా నిలబడినా అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, ముఖ్యంగా మగవారైతే చాలా ఇష్టంగా ప్రేమిస్తారు. ఒక్కొక్కసారి వారి యొక్క మనసును కూడా అర్థం చేసుకోలేరు. వీరు ఆడవారైతే ఇంక ఖచ్చితంగా ఆడవారు కూడా మగ వ్యక్తుల్ని వారికి తెలియకుండానే ఇష్టపడుతూ ఉంటారు, వారిని ఇష్టంగా అభిమానిస్తారు. కానీ కొన్ని కొన్ని వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి సిచ్యువేషన్స్ బట్టి, వాళ్ళ కుటుంబంలో జరిగేటువంటి కొన్ని కారణాల వల్ల వీరు కొంచెం అపార్థాలు కూడా ఎదురవుతూనే ఉంటాయని చెప్పుకోవచ్చు. అసలు ముఖ్యంగా మనం చూస్తే కనుక అసలు ఎవరెవరు ఎవరెవరి మధ్య సందర్భాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటుందంటే ఎవరికి ఎవరికి మధ్య సంబంధాలు ముఖ్యంగా మనం చూసుకుంటే అనుకుంటే కనుక చెప్పలేకపోయినా ప్రేమగతంలో మీకు మీరు ఎవరైతే ఇష్టపడతారో చెప్దాం చెప్దామని అనుకొని ఎవరైతే చెప్పలేక మీరు వెనక వెళ్ళిపోతారో అలాంటి ప్రేమ ఒకటి ఈరోజు మీకు మళ్ళా మీ ఇద్దరి మధ్యన అయితే దూరాన్ని అయితే దగ్గర చేయబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీకు ఒక వ్యక్తి స్త్రీ కానీ పురుషుడు కానీ గతంలో మీకు మనసులో ఉండి చెప్పలేకపోయేటువంటి మాటనైతే ఆ ప్రేమనైతే ఆమె కానీ ఆయన కానీ తాను తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళు తిరిగి వీరి దగ్గరికి వీరి మాటను గౌరవించడం వల్ల, అలాగే వీరికి దగ్గర అవటం వల్ల వాటి కూడా కొంచెం జరుగుతూ ఉంటాయి. రేపటి రోజున మీరు అందువల్ల ఎవరైతే గతంలో ప్రేమించి దూరం అయ్యారో, ఎవరైతే ప్రేమలో మనకి అనుకూలంగా ఉండాలి, ప్రేమ విషయంలో మనకి నీతిగా ఉండి మీకు తెలియకపోయినా చిన్న చిన్న పొరపాట్లు మీరు అర్థం చేసుకోలేకపోయినా చిన్న చిన్న ఇబ్బందులు ఎవరైతే మీ దగ్గర నుంచి కొదచికాకులు కలిగించారో అటువంటి వ్యక్తులు మీ నుంచి పక్కకు పోయి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులు కూడా మళ్ళీ మీ దగ్గరికి అయితే దూరం అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అది ఆడవారైనా మగవారైనా ఖచ్చితంగా అయితే రేపటి రోజున మీకు అయితే ఖచ్చితంగా జరుగుతుందని చెప్పచ్చు. అలాగే ఈ రాశి వారికి వీళ్ళ యొక్క మిత్రులు మొదలైన అంటే ప్రేమ అంటే మిత్రులుగా పరిచయం అయ్యి వీళ్ళకి స్నేహబంధంగా ఏర్పరచుకున్న ప్రేమ ఒక పురుషుడు కానీ లేక స్త్రీ కానీ ఎవరినైతే స్నేహితులుగా ఇష్టపడతారో వారికి కూడా రేపటి రోజున మీ జీవితంలో స్నేహానికి ఎంతో విలువిస్తాం. అది కొంతమంది స్నేహాన్ని ప్రేమగా మలుచుకుంటారు, కొంతమంది స్నేహాన్ని స్నేహంతోటే ఆగిపోతారు. కానీ స్నేహాన్ని స్నేహంతో ఆగిపోయిన వారు గొప్ప వాళ్ళు అని చెప్పుకోవచ్చు. స్నేహాన్ని ప్రేమగా మలుచుకొని ముందుకు వెళ్ళిన వాళ్ళు కూడా లైఫ్లో వారికంటే ఒక మంచి అండర్స్టాండింగ్ అయితే ఉంటుందండి. మనకు తెలియదు కానీ ఫ్రెండ్షిప్తో మొదలైనటువంటి ప్రేమ ఎప్పుడైనా వాళ్ళ యొక్క జీవితంలో ఒక కీలకమైన మలుపులైతే తెప్పిస్తుంది. అది ముఖ్యంగా మీరు ఒక స్నేహితురాలు లేదా స్నేహితుడైనా మీరు చేసేటువంటి కాలేజీలో జాబ్ దగ్గర కానీ, చదివినటువంటి కాలేజీలో కానీ, మీరు ఉన్నటువంటి ప్లేస్ దగ్గర కానీ, ఎక్కడైనా కానీ మీకు పరిచయమైన వారు మరలా అయితే మీకు మిత్రులుగా ప్రేమగా మారి మీకు మరలా మీ పేరు మీద మీకు అనుకూలంగా కలిగే అవకాశాలను వాళ్ళు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ యొక్క సింహరాశి వారికి చాలా వరకు కూడా ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇందులో వీరికి ఎప్పుడు కూడా ఎలాంటి ఆలోచన అస్సలు ఉండనే ఉండదు. కానీ వీరిద్దరి మధ్యన ఒక ఆలోచన, మైండ్ సెట్ అనేది, వీరిద్దరు చేసేటువంటి పని అనేది వీరి జీవితాన్ని ఒక కొత్త మలుపు తెప్పబోతుంది. ఆ యొక్క స్నేహమై వీరికి ప్రేమగా మారబోతుంది. మారినా కూడా తప్పులేదని అనిపిస్తుంది. ఇక వీళ్ళకి మూడో విషయానికి వస్తే కనుక పూర్వపు ప్రియులు లేదా పూర్వపు ప్రియురాలు అనగా ex boyfriend, ex girlfriend అనేవాళ్ళు వీరు బ్రేకప్ తర్వాత చాలా గిల్టీ ఫీలింగ్తో మళ్ళీ రిలీ రీయూనియన్కి అవకాశాలు ఉన్నాయి ఉన్నవారు. ఎందుకంటే మీ విలువ తెలుసుకొని తిరిగి వాళ్ళు మీ యొక్క మీ దగ్గరికి రావడానికి మిమ్మల్ని మీ విలువ అనేది ఏంటో అర్థం కాలేక మీ విలువ మీకు తెలుసుకుంది. పక్కన వారు మీరు చూపించినటువంటి ప్రేమ, మీరు చూపించేటువంటి ఆప్యాయతలు, మీరు చూపించేటువంటి గౌరవాలు ఇవన్నీ కూడా ఎదుటివారు ఒకప్పుడు మనము అతి ప్రేమ చూపించినా ఎక్కువగా నచ్చదు, ప్రేమ చూపించకపోయినా కొంతమందికి నచ్చదు. అందులో ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో వీరు ఎక్కువగా చాలా బాండింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా చాలా అధికంగా ప్రేమిస్తారు. ఎదుటి వాళ్ళని వాళ్ళని ఎక్కువగా ప్రొటెక్ట్ చేయాలని చెప్పి ఎక్కువగా చూస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు వీరిలో సింహరాశి వాళ్ళలో ఎక్కువ మంది ఉంటారండి. అలాంటి వారికి కొంతమంది బ్రేకప్ అయిన వారు లేదా బ్రేకప్ చెప్పేసుకొని వెళ్ళిపోయిన వారు, అలాంటి వారు వీరి యొక్క గుర్తింపును తెలుసుకొని మళ్ళా రీయూనియన్కు అవకాశం అయ్యే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా లేకపోలేదు, ఖచ్చితంగా కూడా కనిపిస్తున్నాయి. రేపటి రోజున మీకు అలాగే మీకు ఆ కుటుంబంలో కానీ లేదా పెద్దలు ఇంతకుముందు అంగీకరించిన సంబంధాలు కానీ, ఇక ముఖ్యంగా చూసుకుంటే కనుక గతంలో వీరు ఏదైతే శుభకార్యాలు సంబంధాలు దేంట్లో అయితే వీటికి వ్యతిరేకం కలిగినాయో పెద్దల అంగీకారంతో సంబంధాలు తిరిగి మళ్ళీ కలవడానికి అనుకూలమైన పరిణామాలుగా కనిపిస్తున్నాయి. ఏదైతే విడిపోయి ఎవరైతే మ్యారేజ్లకు చికాకులు కలిగినారో, ఎవరైతే ఇబ్బందులు పడ్డారో, ఎవరైతే శుభకార్యాలు పెళ్ళిళ్ళు పీటల దాకా వచ్చి ఆగిపోయాయో, ఎవరైతే ప్రేమ సంబంధాల దగ్గర దాకా వచ్చి దూరమైపోయాయో అలాంటివి కూడా మీరు కనుక మ్యారేజ్ చేసుకొని ఉండవాళ్ళు కాకపోతే ఖచ్చితంగా మీకు పెద్దల అంగీకారంతో ఒక సంబంధాలకు తిరిగి అనుకూలమైన పరిణామాలు అయితే కలగబోతున్నాయి. అసలు ఈ యొక్క రేపటి రోజున మీకు చూసుకుంటే కనుక వీరికి దగ్గర అవటానికి అనుకూలమైన పరిస్థితులు ఎలా ఉన్నాయంటే సామాన్యంగా మీకు రేపటి రోజున చాలా వరకు అలాగే ఈ యొక్క అంటే రేపటి రోజున మీకు కూడా వీరికి చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఎందుకంటే శుక్రస్థానం అనేది సింహరాశి మీద ప్రయాణం చేస్తే వీరి యొక్క ప్రేమ సంబంధాలు రియాక్ట్ అవుతాయి. అందులో వీరికి ఒక మంచి వరుసలుగా కూడా నడుస్తుంది. ఖచ్చితంగా అనుకున్న పనులైతే జరుగుతాయి. సంబంధం లోపు విన్నపాలు, పశ్చాత్తాపము లేదా పర్సనల్ మెసేజ్ల ద్వారా కూడా వీరికి కమ్యూనికేషన్స్ కూడా జరగవచ్చును. వీరికి ఏదైతే ఏదో ఒక రకంగా అయితే ఇద్దరి మధ్య కమ్యూనికేషన్స్ అయితే జరగబోతుంది. ఏదో ఒక సంబంధాల్లో కొన్ని విన్నపాలు అయితే దొరుకుతాయి. కొంచెము పశ్చాత్తాపడతారు. పాత పర్సనల్ మెసేజ్లు కూడా వీరికి అనుకూలంగా అయితే జరుగుతాయి. ఇక మనం చూసుకుంటే చివరకు మీరు ఎవరు కావచ్చు అని కూడా అనుకోవచ్చు. ఒకవేళ మీరు గతంలో ఒక వ్యక్తిని విభేదించి దూరం అయ్యారంటే అదే వ్యక్తి మళ్ళీ మీ దారిలో కూడా రావచ్చు. ఉదాహరణకి ఒక స్త్రీ పేరు అని అనుకోండి. ఆ స్త్రీ ఫలానా పేరుని నేను చెప్పను, ఆ స్త్రీ అని అనుకోండి. ఆమె పేరు మీద ఫలానాదంటే మీరు గతంలో ప్రేమించిన అమ్మాయి ఆమె ఎక్కడుంది, ఆవిడ మీకు ఎలా కలుస్తుంది అంటే గతంలో ఉన్నటువంటి అవిశ్వాసము, అనుమానము ఇవన్నీ కూడా, అలాగే ఈ కమ్యూనికేషన్స్ లోపం వలన దూరమైనటువంటి సంబంధాలు మళ్ళీ what mess WhatsApp message ద్వారా లేదా మళ్ళీ మీరు ఉండేటువంటి స్నేహితుల ద్వారానా లేదా ఒక అపరిచిత పరిచయం ద్వారా మీకైతే మళ్ళీ కలగవచ్చు. ముఖ్యంగా ప్రస్తుత గ్రహ సంచారంలో అనుకూల స్థితిలో ఉండటం వలన మీకు ప్రేమ విషయంలో మరింత అనుబంధం కూడా భిక్షాచారం పడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా ఆమె ప్రస్తుత జీవితంలో ఒంటరిగా ఉండటము కావాలి. మీరు గౌరవంతో ఆమెను గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఆమె మీకు తెలిసే అవసరం కూడా ఉంది. మీరు చేసేటువంటి వీడియోల ద్వారా కానీ, సోషల్ మీడియా వాటి వారి పోస్టుల ద్వారా కానీ, అలాగే మిమ్మల్ని ఆ ఊరిలో మిమ్మల్ని ఫేస్ టు ఫేస్ చూడడం వల్ల కానీ మళ్ళీ మిమ్మల్ని గుర్తు చేసుకోవడం జరుగుతుంది. గతంలో తలుచుకుంటూ ఆమె నుంచి ఒక చిన్న టెక్స్ట్ లేదా మీకు కొన్ని అవకాశాలు కూడా ఈ నెల రేపటి రోజున మీకైతే ఖచ్చితంగా అయితే ఒక మెసేజ్ రూపంలో కానీ ఏదో ఒక రూపంలో కానీ మీకైతే ఎదురవుతుంది. తద్వారా మీ మీకు అనుకూలమైన వాతావరణం అయితే కొంచెం ఎక్కువ కనబడుతున్నాయి. అలాగే రేపటి రోజున మీకు ఆమె దగ్గర నుంచి అవడానికి లేదా ఎప్పటికైనా సంబంధం ఉండి దగ్గర అవటం అంటే మీకు తేలికైన మాటల్లో మార్పుడు వారికి మాత్రమే పరిమితం కావచ్చు. ఆమె ఎప్పటికీ ఒంటరిగా ఉంటే కలిసి ఆమె సిక్స్టీ పర్సెంట్ ఒంటరిగా ఉన్నా కానీ ఆమె మీ విషయంలో కొద్దిగా అనుకూలంగా అయితే ఉండబోతున్నారు. మీరు వదిలేసిన ఆమెలో ఇంకా అన్రియలైజ్డ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. మీకు రేపటి రోజున మీ ఇద్దరు కలిసే పరిణామాలు అయితే బాగా కనిపిస్తున్నాయండి. మీరు నిజంగా మళ్ళీ ఆ అమ్మాయిని కలుసుకోవాలనుకున్న, అతన్ని కలుసుకోవాలనుకున్నా భావిస్తే మీరు హృదయాన్ని శుభ్రం చేసుకొని మంచి స్వచ్ఛమైన ఆశయంతో ముందడుగు వేయండి. మరి తెలుసుకున్న సింహరాశి వారి జాతక ఫలితాలు రేపటి రోజు సింహరాశి వారికి వీరి కలవబోతున్న వ్యక్తి పరిచయం ద్వారా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుందో రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.